భారతదేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఈరోజు ఉన్న విషయం అందరికీ తెలిసినదే. ఈరోజు మన సరిహద్దులు దాటి మన మీద జరుగుతున్నటువంటి దాడులు, అకృత్యాలు, వీటికి హద్దు లేకుండా పోతున్నవి. కాబట్టి ఈరోజు నేను కురుక్షేత్రంలో ఉన్నాను. కురుక్షేత్రంలో భగవాన్ శ్రీకృష్ణుడు అర్జునుడికి ఇచ్చినటువంటి సందేశం bhagavathgeetha ఎక్కడ చెప్పారో అక్కడే ఉన్నాను నేను. ఆ వటవృక్షం కిందనే నిలబడి నేను ఆయన ప్రార్థించే ప్రయత్నం చేశాను. నేను ఆయన సంభవామి యుగే యుగే అని చెప్పి మనకు ఒక విధమైనటువంటి భరోసా ఇచ్చారు. కాబట్టి మళ్ళీ ఇప్పుడు మనం ఉన్నటువంటి ధార్మిక సంకటంలో ఆయన వచ్చి జగద్గురువుగా మనల్ని రక్షిస్తారని, మనం చేసేటువంటి ధార్మిక యుద్ధంలో ఆయన మనకు మనల్ని అందరినీ ఆశీర్వదించి విజయం మనకు చేకూరే దిశగా ఆయన మనకు అన్ని శక్తులు ఇస్తారని ఆయన ప్రార్థిస్తున్నాను. ఈ ధర్మయుద్ధంలో మనం గెలిచి తీరాలి. కాబట్టి మనం అందరం కూడాను యావత్ భారతదేశం భారతీయులందరూ కూడా, సనాతనులందరూ కూడా srikrishna పరమాత్మని, జగద్గురుని ప్రార్థించి మనమందరము కూడా మన దేశ రక్షణ, మన సైన్యం విజయము, శత్రు నాశనము, అఖండ భారత ప్రాప్తి, వీటికి మనం అందరం కూడాను చిత్తశుద్ధితోటి భగవంతుని ప్రార్థిస్తే భగవంతుడు తప్పకుండా స్పందిస్తాడు. భగవాన్ శ్రీకృష్ణుడు ఆయన చెప్పినట్టు శ్లోకం మనం ఎవరు మర్చిపోకూడదు. bhagavathgeetha అంతా ఒక ఎత్తు అయితే ఆయన చెప్పినటువంటి ఒక శ్లోకం హతోవా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వో భోగ్యసే మహీం తస్మాత్ ఉత్తిష్టంత కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయ. గెలిస్తే రాజ్యం వెళ్తావు, చనిపోతే స్వర్గానికి వెళ్తావు, కానీ యుద్ధం చేయనాయనా అని చెప్పాడు అర్జునుడికి. మనం అందరం కలిసికట్టుగా ఈ ధర్మ సంక్షోభంలో మనం గెలవక తప్పదు. ఈ విజయం మన ధర్మానికి విజయం వరిస్తుందని, దానికి srikrishna పరమాత్మలు మనందరినీ కూడా రక్షిస్తారని ప్రార్థిద్దాం.